హల్లెలూయా, హల్లెలూయా. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ
స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం,
చిరకాల
స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా.
పాడాలి.
బంధువులు వెలవేసిన వెలవేయని స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం నా యేసుని స్నేహం. బంధువులు వెలవేసిన వెలవేయని స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం నా యేసుని స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం.
చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల
స్నేహితుడా,
నా హృదయాన సన్నిహితుడా. కష్టాలలో
కన్నీళ్ళలో నన్ను మోయు నీ స్నేహం, నన్ను ధైర్యపరచి ఆదరణ కలిగించు నా యేసుని స్నేహం.
గ్లోరీ. ఆమేన్, ఆమేన్.
కష్టాలలో కన్నీళ్లలో నన్ను మోయు నీ స్నేహం, నన్ను ధైర్యపరచి ఆదరణ కలిగించు నా యేసుని స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం.
చిరకాల
స్నేహితుడా,
నా హృదయాన
సన్నిహితుడా,
చిరకాల
స్నేహితుడా,
నా హృదయాన
సన్నిహితుడా.
నిజమైనది.
విడువనిది ప్రేమించు నీ స్నేహం.
ఆమేన్. గ్లోరీ.
కలువరిలో చూపిన సిలువ స్నేహం నా యేసుని స్నేహం.
ఆమేన్.
నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం. కలువరిలో చూపిన సిలువ స్నేహం నా యేసుని స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం.
చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం.
స్నేహం స్నేహం
చిరకాల
స్నేహం స్నేహం ఇది నా యేసు స్నేహం.
చిరకాల స్నేహితుడా,
నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా,
నా హృదయాన సన్నిహితుడా,
నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం.
ఇది నా యేసు స్నేహం. హల్లెలూయా. అర్థమైందా ఈ పాటల ద్వారా చిరకాల స్నేహం? చూడండి, ఏదైనా ఫంక్షన్లలో వెళ్తే, ఏదైనా చనిపోయిన వారైతే ఏదైనా పేరు పెడితే పెండ్లు పెగట్టాలి, వాళ్ళ బంధువులు వాళ్ళు వాళ్ళే ఉంటారు, ఎవరో వాళ్ళు వీళ్ళు. అయితే చనిపోయినప్పుడు మన సంఘములో నానా రకాల కులం ఉన్నాయి. కులాలు మనుషులు చేసింది దేవుడు కా దేవుడు మగ ఆడది రెండే, అందరూ ఆడ ఉంటారు. మన మనది అనేది ఇది ఎంత గొప్పతనం, ఇదే చిరకాలం.
ఇదే మనము ఒకే ఇంటికి చేరవారు ఉన్నాము. ఎంతమంది ఉండుతున్నాం? ఇక్కడ ఏమున్నామో మనం ఎదురు చూస్తున్న ఆ దేవాది దేవుడు మనకొక లోకముంది, మనం ఒక పరలోకముంది, ప్రత్యేకమైన ఇల్లు దేవుడు మన కోసం గుడారులను భువాలను సిద్ధపరచడానికి వెళ్ళాడు. ఒకే ఇంటి వారు, ఇక్కడ ఎట్టుంటాం అక్కడ కూడా ఒకే ఇంటి వారం. ఇక్కడే ఆ కులము, ఈ భేద, అది ఇది, ఆడ ఒకే ఇంటిలో, తండ్రి ఇంటిలో నిత్యము వెలుగుచున్న ఆ ఎవరు సమీపించారా అని ఆ మహా తేజస్సులు నిత్యమున్న దేవుని ఎదుట పగులు రాత్రి మనమంతా ఎంత సంతోషంగా ఉంటాం. హల్లెలూయా. చెప్పండి పక్కన వారికి, మేమెంత ధన్యులము, దేవుని ఇంటి వారము, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఒకవేళ నీ పక్కన వారు ఉంటే వాళ్ళ కోసం నీ ప్రార్థన చేస్తానని చెప్పు, వాళ్ళ కోసం ప్రార్థన చేయి అంతే. నీ పక్కన ఉన్న వారిని జ్ఞాపించుకో, పేరు లేదా అడుగు, కనుక్కో, నేను ఈరోజు నీ కోసం ప్రార్థన చేస్తానను, నువ్వు నా కోసం చెయ్యి, సరేనా? పేరు పెట్టుకోవాలి, పేరు చెప్పుకోండి ఒక్కొక్కరు. నేను చెప్పుచున్నది ఆడంబర కాదు, నవ్వు కాదు. నువ్వు గుర్తుపెట్టుకొని ప్రార్థన చేస్తుంటే నీ అవసరతలేమో తొందరగా తీరిపోతాయి. ఇది నిజం, నమ్ము. నీ అవసరతలు తీరాలంటే పక్కనున్నవారు ఉన్నారు కదా, వాళ్ళ కోసం దినం ప్రార్థన చేయి. అలాగే నీ ప్రార్థనలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకో.